హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆ భగవంతుని దయ వల్ల అందరూ చాలా సుఖంగా, సంతోషంగా, హాయిగా ఉండాలని మాత్రం కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఇదొక స్పెషల్ వ్లాగ్ అండి. అదేంటంటే ఈ ఊరు, ఈ రోడ్లు, ఈ ఇల్లు, ఈ ప్రకృతి ఇదంతా చూస్తుంటే నా మనసులో చాలా సంతోషంగా, చాలా హాయిగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు, ఎవరికైనా పుట్టినిల్లు, పుట్టిన ఊరు, పుట్టి పెరిగిన ప్లేసు అంటే ఎప్పటికీ మర్చిపోలేం కదండి. ఎందుకంటే అవన్నీ జీవితంలో మనకి ఆ దేవుడిచ్చిన మంచి వరాలండి అవన్నీ కూడా. ఇదైతే నా పుట్టిన ఊరండి, అమ్మ వాళ్ళ ఊరు అనమాట ఇది. అయితే మా ఊర్లో చాలా చక్కని చెట్లు, చాలా చక్కని ప్రకృతి, చాలా అందంగా అయితే ఉంటుందండి. అంటే ఎవరు ఊరాళ్ళకి అలా అందంగా, ఇష్టంగా, చాలా సుందరంగా కనిపిస్తుంది అనుకోండి. నాకు కూడా అంతే. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు పెద్ద చెరువు అయితే ఉంటుందండి. ప్రస్తుతం ఆ చెరువులో నీళ్ళైతే లేవు. ఇక్కడైతే మూడు చెరువులు కలిపి ఉంటాయండి. ఈ చెరువు గట్టున ఇలా రావి చెట్టు, వేప చెట్టుకైతే పెళ్లి చేసి ఇలా రౌండ్గా అయితే కట్టారండి కూర్చోడానికి. చాలా చల్లగా కూడా ఉంటుంది. ఎక్కువగా చాలా చాలా అంటున్నాను ఏమనుకోవద్దు, నిజంగా చాలా అన్నది చాలా తక్కువే మా ఊరికి. ఎందుకంటే ఈ ఊర్లో మంచి మంచి సినిమాలు కూడా షూట్ అయితే చేశారు, అంత అందంగా అయితే ఉంటుంది. మా చిన్నప్పుడు అయితే ఇవన్నీ ఉండేవి కదా, నుండి కొలిది బాగా డెవలప్ అయిపోయింది ఇక్కడ. ఇలా చెరువులోకి మెట్లు అయితే ఉంటాయండి కిందకి. ఇదైతే కనుక ఇక్కడ కట్ట కట్టారు కదా చుట్టూ అరుగు, ఈ అరుగు మీద కూర్చోడానికి మెట్లు. ఈ చెరువులోకి ఇలా మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్లలోంచి దిగి చిన్నప్పుడు చెరువు లోపలికి దిగి నీళ్ళన్నీ లేనప్పుడు ఆడుకునేవాళ్ళం అండి. మా చిన్నప్పుడు ఆ చెరువులో నీళ్ళు అవి ఇంకిపోయిన తర్వాత తామర పువ్వులు అవి పోస్తాయి కదా, తామర గింజలు అయితే ఉండేవండి. ఆ గింజలు అయితే ఏరుకుని అవి పగలగొట్టుకుని అయితే తినేవాళ్ళము. అలాగే మా ఇంటి ముందు ఒక గుడి కూడా ఉంటుందండి. ఆ గుడి అయితే ఆంజనేయ స్వామి గుడి అనమాట, శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం. ఈ గుడి అయితే కనుక నాకు ఊహ తెలిసిన తర్వాతే కట్టారండి. ఈ గుడి కట్టేటప్పటికి నాకు ఒక టెన్ ఇయర్స్ ఏదైతే ఉండొచ్చేమో. ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెలలో ఒక తీర్థం అయితే జరుగుతుందండి. అక్కడైతే తీర్థం అంటారు, అదే ఇక్కడైతే జాతర అని అంటారు, అలాగే తేరు అని కూడా అంటారు కర్ణాటకలో. అలా ఒకటైతే జరుగుతుందండి అక్కడ. అప్పట్లో ఆ తీర్థం జరుగుతుంటే చాలా సంతోషపడిపోయేవాళ్ళం చిన్నపిల్లలంగా. చక్కగా తిరగడం, వెళ్ళడం, కొనుక్కోవడం, ఏదో రకరకాలు తీసుకోవడం. అలాగే జైంట్ వీల్ అది వస్తూ ఉండేది, రంగుల రాట్నం అంటారు కదా అవి, అవన్నీ తిరగడం, చిన్న చిన్న షాపింగ్స్ చేసుకోవడం అలా అయితే ఉండేదండి.
నేను ఈ తీర్థానికి వచ్చి కూడా చాలా సంవత్సరాలు అయితే అయిపోయింది. తీర్థానికి ఎప్పుడు రావడం కూడా నాకు కుదరలేదు. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు చూసారా. ఈ గుడి దగ్గర అయితే మా పిల్లలు చిన్నప్పుడు పిల్లల్ని తీసుకుని వచ్చి భోజనం అయితే తినిపించేవాళ్ళం అండి. అందరూ చిన్నపిల్లల్ని తీసుకుని గుడి దగ్గరికి అయితే వస్తారు ఈవినింగ్. చాలామంది నంది మీద ఎక్కి కూర్చుంటాం అంటూ ఉంటారు, వద్దు అని మనం దించడం వాళ్ళు కూర్చోవడం అలా చేస్తూ ఉంటారు. ఆ నందీశ్వరుడు ఎంతోమంది చిన్నపిల్లల్ని ఆయనే పెంచి పోషించి చాలా సుఖంగా సంతోషంగా ఉండాలని దీవించినట్లయితే ఉంటూ ఉంటుందండి ఎప్పుడు చూసినా. మా ఊర్లో గుడి, మా ఊరు మొత్తం చూసేయండి, చాలా సుందరంగా అయితే ఉంటుంది. పుట్టిల్లు అంటే ఒక ఎమోషన్ కదండి ఆడవాళ్ళకి. ఆడపిల్లలకి పుట్టింటి మీద ప్రేమ ఎప్పటికీ పోదేమో, అలాగే ఎప్పటికీ కూడా పోకూడదండి. అది మన చిన్న పూరి గుడిసైనా లేదంటే పెద్ద భవంతి అయినా సరే పుట్టింటి మీద ఆశ ప్రతి ఆడపిల్లకి ఉంటూనే ఉంటుంది. నా ఇల్లు, నా ఊరు, నా వాతావరణం, నేను పెరిగిన ప్లేసు అని అనుకుంటూ ఉంటాం కదా. అలాగే మీలో అందరికంటే ప్రతి ఒక్కరికి కూడా పుట్టినిల్లు, పుట్టిన ఊరు ఉంటూనే ఉంటుంది. గుడి చుట్టూ కూడా చక్కగా కొబ్బరి చెట్లు అవి అయితే కూడా వేశారండి. మా ఊర్లో మా ఇంటి ముందు చాలా చల్లగా కూడా ఉంటుందండి. ఎందుకంటే ఆపోజిట్లో చెరువులు ఉంటాయి కాబట్టి చాలా చల్లగా కూడా ఉంటుంది. మీకు ఇప్పుడు నేను గుడి చుట్టూ అయితే చూపిస్తున్నానండి. చక్కగా ముగ్గులు కూడా పెట్టేశారు. అలాగే గుడి వెనకాల ఒక రేకులతో షెడ్ అయితే వేశారండి రీసెంట్గానే. ఈ షెడ్లో చక్కగా బెంచెస్ అవి వేశారు, సోఫాలు అవి కూడా. ఇదంతా వీడియో చూసిన తర్వాత మీరు లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఈ ఊరి పేరు ఏంటి అని తెలిసిన వాళ్ళు తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ ఊరు చాలామంది అయితే గెస్ చేసేస్తారండి. ఈ గుడి చూస్తే చాలు అందరూ గుర్తుపెట్టేస్తారనమాట. ఈ ఊరు పేరు ఏంటి, ఇది ఎక్కడ అన్నది అయితే మాత్రం మీరు తప్పకుండా కమెంట్ చేయండి, ఊరు తెలిస్తే కనుక. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదే అండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. అయితే మీకు చూపిస్తున్నాను, ఇదే వాళ్ళ ఇల్లు. నేనైతే ఇదే ఊర్లో పుట్టి పెరిగి అలాగే చదువు కూడా ఇక్కడే కొనసాగిందండి నాది. ఈ రోడ్డుకి చివరిలోనే స్కూల్ అయితే ఉంటుంది, ఆ స్కూల్లో అయితే చదివాను నేను. అలాగే ఇప్పుడు గుడిలోకి వెళ్ళి అయితే గుడి కూడా చూసేద్దాం. శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవాలయం. ఇప్పుడు ఇక్కడే ఈ గుడిలో డిసెంబర్ నెలలో ఆంజనేయ స్వామి తీర్థం జరుగుతుంది కదా, అప్పుడైతే కుంకుమ పూజలు అలాగే ఆకు పూజలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. ఈ గుడి దగ్గర నుంచి ఎప్పుడు వచ్చినా సరే ఆంజనేయ స్వామి కుంకుమ అయితే కనుక నేను ఎప్పుడూ తీసుకెళ్తూ ఉంటాను. నేను మా పిల్లలు అందరం కూడా అమ్మ పూజ అయిన కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ అయితే స్టోర్ చేసి పెడతారనమాట. అది తీసి మేము అందరం కూడా ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటామండి. గుడికి లాక్ అయితే వేస్తుందండి. లోపల ఆంజనేయ స్వామి వారి విగ్రహం చూడండి, అభయ ఆంజనేయ స్వామి అనమాట. అంతా వెండితో అభయ హస్తం, గద మొత్తం అన్నీ కూడా వెండితో బాగా అలంకారం చేసి అయితే ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ ఉంటారండి.
నేనైతే ఎప్పుడు ఈ ఊరు వచ్చినా సరే చక్కగా ఈ గుడికి వచ్చి నమస్కారం చేసుకుని, అలాగే రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి వారి ఉత్సవ విగ్రహాలు కూడా ఉంటాయి. ఇటుపక్క అయితే విఘ్నేశ్వరుడు. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సరే బయట కూర్చుంటే నా బాల్యం అంతా గుర్తొస్తూ ఉంటుందండి నాకు. నేను చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఆటలు అయితే ఆడేదాన్ని. నాకు చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉండేవారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లేస్లో అయితే ఉన్నారు. ఎప్పుడన్నా అమ్మ దగ్గరికి అయితే కనుక వస్తే నేను ఏం చేస్తున్నాను ఏంటని అయితే మాత్రం కనుక్కుంటూ ఉంటారంటండి కొంతమంది. నేను కొద్దిగా దూరంగా ఉంటాను కదండి కర్ణాటకలో, అందుకు అస్తమాటు వాళ్ళని అయితే కలవను. ఎప్పుడు కూడా కలవలేదు, ఎప్పుడో బాల్యంలో కలవడం తప్ప మళ్ళీ ఎక్కువగా అయితే కలవలేదు, చాలా తక్కువ అండి కలవడం. ఇలా గుడి చుట్టూ ఇలా మంచి మంచి దేవుని ప్రతిమలతో అయితే మాత్రం ఫొటోస్ అయితే ఉంటాయండి. టైల్స్ ఇవన్నీ కూడా. ఈ కొబ్బరి చెట్లు అవి కూడా మా చిన్నప్పుడు అయితే ఉండేవి కదండి, ఇప్పుడు అన్ని కొబ్బరి చెట్లు అవి కూడా అయితే చక్కగా కాయలు కూడా కాస్తున్నాయి. చెరువు అయితే కనుక నీళ్ళు అయితే లేవు కదా, నీళ్ళు అయితే ఎండిపోయినాయి. అలాగే గుడి వెనకాల ఇంకొకటి కూడా ఉందని అదేంటో చూపిస్తాను మీకు. గుడి వెనకాల షెడ్ ఉంది కదా, షెడ్ పక్కన అయితే ఇంకొకటి ఉంది. అదేంటంటే గోదావరి వాటర్ అండి, ఎప్పుడు కూడా మంచినీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట. చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడూ కూడా ఆంజనేయ స్వామి దండకం అయితే మాతో చదివించి అయితే పడుకోబెట్టేదండి మమ్మల్ని. మా ఇంట్లో ఒక బుక్ అయితే ఉండేది, అది ప్రతిరోజు చదివి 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 మాకు అది బైహార్ట్ అయిపోయింది అనమాట. అంటే కంఠస్థం అయితే అయిపోయిందండి. ప్రతిరోజు అది చదివితేనే కానీ అసలు పడుకొని ఇచ్చేది కాదు చిన్నప్పుడు. అలా పెద్దవాళ్ళం అయ్యాం కదా, అయిన తర్వాత కూడా నేను ఎక్కువగా ఆంజనేయ స్వామి దండకం చదువుకుని పడుకోవడం అలా అలవాటుగా అయిపోయిందండి నాకు. అది అలా చదువుకుని పడుకుంటూ ఉంటాను అనమాట ప్రతిరోజు కూడా. ఎందుకంటే ఎటువంటి గాలి ధూళి ఇటువంటి పిశాచాలు ఇవన్నీ కూడా ఏవి రావని ఆంజనేయ స్వామి అన్నీ తరిమి కొడతారని అయితే అంటూ ఉంటారు కదా. ఈ గుళ్ళో గంటకి నాకు ఒక పెద్ద స్టోరీ ఉందండి. చిన్నప్పుడు నాకు గంట అయితే అందేది కాదు, బాగా పైన ఉండేది. ఎవరన్నా ఎత్తుకుంటే గంట కొట్టేదాన్ని. ఇప్పుడు కూడా గంట అందట్లేదు, చాలా కష్టపడి అతి కష్టం మీద అయితే గంట అయితే కొట్టానండి. అదే అంటున్నాను అనమాట, చిన్నప్పుడు అందలేదు, ఇప్పుడు అందలేదు నాకు గంట ఏంటి. ఇప్పుడు కూడా తాడైతే కింద కట్టలేదు, పైకే ఉందని అయితే అనుకుంటూ ఉన్నాను నేను. దేవుడికైతే నమస్కారం పెట్టుకుని కొంతసేపు గుళ్ళో కూర్చుంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అలాగే అప్పుడే స్కూల్ నుంచి మా ఇంటి పక్క పిల్లలు అయితే వస్తున్నారండి. వస్తుంటే వాళ్ళనైతే కనుక వీడియో తీయమన్నాను అనమాట నాకు, ఎందుకంటే అక్కడ వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు టైంకి. ఆ చిన్నపిల్లల్ని చూస్తే నా బాల్యం గుర్తొచ్చింది, ఎందుకంటే నేను కూడా అదే స్కూల్లో చదువుకున్నాను. ఆ స్కూల్లో మేమైతే క్లాస్మేట్స్ కింద ఉండే ఆయనే మళ్ళీ ఆ స్కూల్లో సార్ కింద కూడా వచ్చారండి. ఆ సార్ కూడా ఇప్పుడు నాకు నాతో వచ్చిన ఈ పాపలు ఉన్నారు కదా, అమ్మాయిలు వస్తారు, వాళ్ళ సార్ అంట. అప్పటి వరకు నాకు తెలియదు, సడన్గా షాక్ అయితే అయిపోయాను నేను. అవునా, నేను చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది, అసలు నాకు గుర్తు కూడా లేదనమాట సరిగ్గా, చాలా సంవత్సరాలు అయితే అయిపోయిందండి. ఆ సార్ కూడా స్కూల్లో అయితే చేస్తున్నారంట. ఈ చెట్టు దగ్గర కూర్చుంటే చాలా చల్లగా కూడా ఉందండి. అలాగే ఇటువంటి చెట్ల దగ్గర ఎక్కువగా మగవాళ్ళు అయితే ఎక్కువ కూర్చుంటూ ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు అయితే కబ్జా చేసి కాసేపు కూర్చుంటూ ఉంటారనమాట. నేను కూడా అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉంటాను.
పిల్లలు అప్పుడే స్కూల్ నుంచి మధ్యాహ్నం పూట భోజనానికి అయితే ఇంటికి వస్తున్నారండి. స్కూల్లో విశేషాలు ఏంటని అయితే కనుక్కుంటున్నాను నేను. అలాగే సార్ మీకు బాగా చెప్తున్నారా లేదా ఏంటి అని అడుగుతుంటే చాలా బాగా చెప్తారు, ఆ సార్ చాలా మంచివాళ్ళు అని అయితే మాత్రం పిల్లలు చెప్తూ ఉన్నారు. మా క్లాస్మేట్ ఆ సారు మా ఫ్రెండ్ అని చెప్తున్నాను. చెప్తుంటే ఓహో అవునా ఆంటీ అని అయితే మాత్రం వాళ్ళు అంటున్నారు. అప్పట్లో అయితే మాకు యూనిఫామ్ అయితే ఉండేది కదండి. ఇప్పుడు ఈ స్కూల్కి యూనిఫామ్ కూడా ఉంది. అప్పుడు ప్రైవేట్ స్కూల్స్ అయితే ఏమీ ఉండేవి కాదు పెద్దగా. కాన్వెంట్ అయితే ఒకటి ఉండేది, మిగిలినవన్నీ గవర్నమెంట్ స్కూల్సే ఉండేయండి. ఇప్పుడైతే అలా కాదు కదా. అప్పట్లో డబ్బు ఉన్నవాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, కోటీశ్వర్లు అందరూ కూడా ఒకే స్కూల్లో చదువుకునే వాళ్ళము. ఇప్పుడు అలా లేదు, డబ్బుని బట్టి చదువు, చదువుని బట్టి డబ్బు అన్నట్లయితే అయిపోయింది కదా. నాకు అదే బాగా గుర్తొస్తుందండి. అప్పట్లో ఇటువంటి భేదాలు ఏమి ఉండేవి కాదు, ఉండడం లేకపోవడం అనేది ఉండేది కాదు. అందరం ఒకే స్కూల్లో ఒకే బెంచ్ పైన కూర్చొని చదువుకోవడం, ఒకే ప్లేస్లో కూర్చొని భోజనం చేయడం ఉండేది. ఇప్పుడు అలా కాదు, అంతా కార్పొరేట్ యుగం అనమాట. మా ఊరు మీకు కూడా బాగా నచ్చిందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఫస్ట్ టైం వారు నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది అయితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నాకు వీలైతే కంపల్సరీగా అటువంటి వీడియోస్ అయితే చేస్తాను నేను. ఇక్కడ ఈ సోఫాస్ ఉన్నాయి కదా రేకుల షెడ్లో, ఈ సోఫాల మీద కూర్చుంటే చక్కని గాలి అయితే వస్తుందండి. ఎంత చల్లగా వస్తుందంటే ఇంకా ఈవినింగ్ టైంలో అందులోని సమ్మర్ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంత చల్లని వాతావరణం, ఇటువంటి గుడి మా వీధికే సొంతమేమో అని నేను అనుకుంటూ ఉంటాను. మీరు ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కానీ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుస్తుంది. ఏంటంటే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇద్దరు పాపలకు కూడా పెళ్ళిళ్ళు అయితే అయిపోయినాయి. అలాగే పెద్ద పాపకైతే బాబు, చిన్న పాపకైతే పాప. పెద్ద అల్లుడు గారు కూడా ఇదే వీధిలో, ఇదే రోడ్లో, ఇదే ప్లేస్లో, ఇదే గుడి దగ్గర అయితే ఆడుకున్నారు. అలాగే మా పిల్లలిద్దరు కూడా ఇక్కడే ఆడి చిన్నప్పుడు పెరిగారండి. ఎందుకంటే పెద్ద అల్లుడు గారు మా అక్క వాళ్ళ అబ్బాయి అనమాట. అంటే అక్క అంటే మా వదిన వాళ్ళ అబ్బాయి, మా ఫ్రెండ్ అనమాట తను, వాళ్ళ బాబు. ఈ పిల్లలు చూస్తుంటే క్యూట్గా ఉన్నారు కదా, చిన్న చిన్న పాపలు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్లాస్ అనమాట. కానీ వీళ్ళు చిన్నోళ్ళు అనుకున్నారు, చిచ్చర పిడుగులు అండి, చాలా మేధావులు. నేను వేసిన ప్రతి క్వశ్చన్కి వీళ్ళు ఇచ్చే ఆన్సర్ అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. అంత చక్కగా అయితే ఆన్సర్ అయితే ఇస్తున్నారు వాళ్ళు. ఈ మధ్యన రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. మళ్ళీ తిరిగి వచ్చే టైం అయితే దగ్గరికి వచ్చేస్తుంది. అందుకే వచ్చే ముందు అయితే తప్పకుండా షూట్ చేసి మీ అందరికీ కూడా షేర్ చేయాలని ఉద్దేశంతో వీడియో అయితే తీసాను. మీ అందరికీ నచ్చే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. అందరికీ తప్పకుండా నచ్చాలని ఏమీ లేదండి, కానీ నాకు నచ్చింది. పిల్లలు అయితే మాత్రం మీ అందరికి కూడా హాయ్ చెప్తున్నారు. చిన్నపిల్లలు చూడండి. ఇంతకుముందు మా చిన్నప్పుడు మంచినీళ్ళు కావాలంటే చెరువులో నీళ్ళు ఎక్కువగా తాగేవాళ్ళం అండి. చెరువులో నీళ్ళు తెచ్చుకుని కుండలో పోసుకుని ఇండుపు కాయ ఉంటుంది కదా, ఆ కాయ అరగదీసి ఆ నీళ్ళు తాగేవాళ్ళం. అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, ఎటువంటి నొప్పులు ఏమి ఉండేవి కాదు. తర్వాత తర్వాత వేసవకాలం చెరువులో నీళ్ళు ఇంకిపోతే అదే చెరువులో నూతులు తవ్వేవారండి. ఆ నూతిలో ఊరిన నీళ్లు రాత్రి పగలు లైన్గా బిందెలు పెట్టి తెచ్చుకుని మరీ తాగేవాళ్ళం. అప్పుడు కూడా హాయిగానే హ్యాపీగా ఉండేది. ఇప్పుడు ఈ మినరల్ వాటర్ యుగం వచ్చిన తర్వాత నొప్పులు లేని మనిషి లేడు, రోగం లేని మనిషి లేడు అన్నట్టు అయితే అయిపోయిందండి. అమ్మ వాళ్ళకైతే ఊరికైతే మాత్రం ఇంకా ఫెసిలిటీ అయితే మంచిగా వచ్చింది. అదేంటంటే ఈ షెడ్ పక్కనే మంచినీళ్ళు కూడా అయితే వచ్చిందండి. ఇప్పుడు అందరూ కూడా చాలామంది పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా అక్కడ మంచినీళ్ళు అందరూ తాగడానికి పట్టుకుని వెళ్తున్నారు. ఎందుకంటే ఫిల్టర్ వాటర్ మాకు పడట్లేదు, మినరల్ వాటర్ మాకు పడట్లేదు, ఆర్ఓ వాటర్ మాకు పడట్లేదు, మాకు పెయిన్స్ వచ్చినాయి పెయిన్స్ వచ్చినాయి అని ప్రతి ఒక్కరూ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయని అయితే చెప్తున్నారండి. ఈ వాటర్ అందరూ తాగుతున్నారనమాట. నేను కూడా ఒక టెన్ డేస్ అక్కడ ఉన్నాను, అప్పుడు అదే వాటర్ అయితే తాగాను. నాకు కూడా పెద్దగా నొప్పులు లేవు, తగ్గినట్టు అనిపించింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ కొద్దిగా మోచేయి అయితే నొప్పిగా ఉంటుందండి, నొప్పి తగ్గినట్లయితే అనిపించింది. పది పదిహేను రోజులకైతే రిజల్ట్ తెలియదు కానండి, కంటిన్యూస్గా తాగితే మాత్రం తప్పకుండా తగ్గుతుందని అనిపిస్తుంది నాకు. చక్కగా అమ్మాళ్ళ ఇంట్లో పది రోజులు ఎంజాయ్ చేశాను, బాగా చిల్ అయ్యాను అనమాట. చిన్నపిల్లలతో ఆటలు, ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, నైట్ టైం కూడా ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉండేవారండి పిల్లలు. అందుకు చాలా సరదాగా అయితే ఉండేది. పిల్లల్ని మీకు టైం అయిపోతుంది కదా వెళ్ళి భోంచేసి స్కూల్కి వెళ్ళనంటే, లేదంటే మాకు కంగారు అనేది మాకు తొందర లేదని అయితే మాత్రం అంటున్నారు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇదే అనమాట ట్యాప్ వాటర్. గోదావరి నీళ్ళు అయితే వస్తాయండి ఇక్కడికి. అస్సలు ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా నీళ్లు పట్టుకెళ్ళిన వాళ్ళు పట్టుకెళ్ళినట్టే ఉంటున్నారు అనమాట. అంటే నీళ్ళు చాలా బాగున్నాయి, అందరికీ తాగితే ఆరోగ్యం కూడా చాలా బాగుందంట. చాలా రోజులైంది ఇదైతే ఇక్కడ వేసి. అందులోనే ఇక్కడ వాటర్ సౌకర్యం ఉండడం వల్ల చాలా చల్లగా కూడా ఉంటుందండి. వాటర్ బయటకు అది వెళ్ళడం, నీళ్ళు అది ఉంటే తేమ అది చల్లగా ఉంటుంది కదా వేసవకాలం. మా చెరువు అయితే నీళ్ళు లేకుండా శుభ్రంగా ఎండిపోయింది. ఇదే చెరువులో ఈవినింగ్ టైం అయితే మాత్రం క్రికెట్ తెగ ఆడేస్తున్నారండి పిల్లలు. మగపిల్లలందరూ ఉంటే క్రికెట్ అయితే మాత్రం చాలా బాగా ఆడుతున్నారు. వాళ్ళకైతే ఒక క్రికెట్ గ్రౌండ్ కింద అయితే ఉపయోగపడింది అనమాట అది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thanks for watching my channel. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక తప్పకుండా నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని నన్ను మరింత అభివృద్ధిలోకి వచ్చేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తేవాలని ఉద్దేశంతో చాలా మంచి వీడియోస్ షూట్ చేస్తున్నానండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు చూసేటప్పుడు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏ వీడియో నచ్చితే ఆ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి, మీరు అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. దానివల్ల మీకు యూజ్ ఉన్న లేకపోతే నాకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే రాత్రి లైటింగ్ వెలుగులో గుడి ఎలా ఉంటుంది అన్నది కూడా షూట్ చేశాను మీకు. ఇలా అయితే ఉంటుందండి. నైట్ టైం కూడా చాలా వెలుగుతో చాలా కాంతివంతంగా ఉంటుంది. పిల్లలు ఆడుతూ పాడుతూ నైన్ అయ్యే వరకు ఇక్కడే ఉంటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. అందరూ సమ్మర్ కదా, చలికాలం అయితే ఇంటికి వెళ్ళిపోతారు కానీ సమ్మర్ కాబట్టి చాలా చక్కగా అయితే ఆడుకుంటున్నారండి అందరూ కూడా. నేను బాయ్ చెప్పేస్తున్నాను కానీ మీకు ఇంకా బాయ్ చెప్పాలని నాకు లేదు. ఇంకా పెద్ద వీడియో తీసి మీకు పెట్టాలని ఉద్దేశం అయితే ఉంది నాకు, కానీ ఇంతకు మించి కుదరట్లేదు. బాయ్ అండి, ఉంటాను.